రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. 6281747728.
సార్, ఇటు pawan kalyan గారు చూసుకుంటే మొదట 24 స్థానాలే ఇచ్చారు టీడీపీ వాళ్ళు. మళ్ళీ ఇప్పుడు చూసుకుంటే బీజేపీ పొత్తుతో వలన ఈయన స్థానాలు పడిపోయాయి. 21 స్థానాల్లో పోటీ చేస్తున్నారు, 2 లోక్సభ స్థానాలు. ఎందుకు ఈ స్థానాలు తగ్గిపోయాయి? మళ్ళీ pawan kalyan గారు త్యాగం చేశారంటున్నారు మరి.
పవన్ కళ్యాణ్కి పాలిటిక్స్ తెలియదు అని అనలేము, కానీ తెలుసుకుంటానికి ప్రయత్నించలేదు అతను.
ఓహో!
అతను ఈజీగా తీసుకుంటాడు లైఫ్ని. ఎలాగంటే ఓడిపోయాం, ఆ ఓటమి అంటే ఇంతే కదా, అది అలా రాకూడదు. ఆ ఓటమి అనేది చాలా సీరియస్గా తీసుకుని చాలా చాలా వర్కౌట్ చేయాలి. మధ్య మధ్య సినిమాలు ఏం చేస్తున్నాడు, డబ్బులు కావాలి కదా, మరి ఖర్చు పెట్టాలి. ఎవరు ఖర్చు పెడతారు? ఊరికనే ప్యాకేజ్ అంటే ప్యాకేజ్ ఇస్తారు అంటారు. నిజంగా ప్యాకేజ్ ఇస్తారంటే మనం డబ్బులు ఇవ్వాలి కదా.
కరెక్టే.
అది ఎంతవరకు నిజం తెలియదు, కానీ ప్యాకేజ్ ఇస్తారు అనేది అంత పెద్ద కరెక్ట్ కాదు. దానికి అది పెట్టింది కమాసే, పావలా అని పేరు పెట్టింది, ఇవన్నీ కూడా వాళ్ళకే.
అవును.
నాకు బాగా తెలుసు, నేను చాలాసార్లు అన్నాను. వాళ్ళందరికీ పోడ్చుకొచ్చింది అక్కడక్కడ అమెరికాలో ఉన్న వాళ్ళకి ఎవరికెవరికి పోడ్చుకొచ్చిందో కూడా తెలుసు నాకు. నాకు ప్రపంచంలో అందరూ ఉన్నారు ఫ్యాన్స్, అన్ని చోట్ల అన్ని గ్రూపులు ఉన్నారు, ఆటాల్లో ఉన్నారు, టానాల్లో ఉన్నారు, అందరూ ఉన్నారు.
ఓహో!
వాళ్ళందరూ చెప్తూ ఉంటారు నాకు. ఓకే, ఈవెన్ then నిజాన్ని మాట్లాడడం తప్పే ఉంది.
కరెక్టే సార్.
ఇప్పుడు తెలుస్తుంది కదా రిజల్ట్. అతను ఉన్న 2-3 బ్యాడ్లు చెప్తే జగన్కి తీయట్లేదు యాక్చువల్గా. అనుకోకుండా బ్యాడ్ అయిపోయింది. బాగా పెద్ద బ్యాడ్ ఏంటంటే ఇప్పుడు జరుగుతున్న అవినాష్ రెడ్డి కేసే పెద్ద బ్యాడ్ అది. దాన్ని కూడా సర్దేస్తారు. అది బాగా పైకి రానివ్వకుండా చేస్తే మటుకు ప్రస్తుతం రాదు. చేస్తే మటుకు జగన్కి చాలా ఎక్కువ ఛాన్స్లు ఉంటాయి. ఇతను వీక్ అయిపోయాడు.
అవును.
సాక్రిఫైస్ చేయడం కూడా కాదు, ఎలా సాక్రిఫైస్ చేస్తాడు? ఇది నేను డెఫినెట్గా 21 సీట్లు గెలిచేస్తానంటే సాక్రిఫైస్. ఇప్పుడు 21 సీట్లు నువ్వు 4-3 గంటకు గెలవని అనుభవజ్ఞుడు చెప్పిస్తున్నాడు ఆ చేగుంట హరిరామ జోగయ్య. అలా చెప్పిన వాళ్ళేమో కోవర్ట్ అంటారు.
అవును.
వీళ్ళ గురించి ఏమాత్రం కొంచెం ఎగినెస్ట్గా మాట కోవర్ట్ లేదా ప్యాకేజ్ స్టార్ అని ఏమన్నా ఒక చెత్తరాకొడుకుని పెట్టారు అమలాపురం సైడ్. ఆడికి సీట్ తీస్తారు కదా, ఆడెవడ పేరు అన్న నేనండి, ఆడు ఎదకూరలు చెప్తూ ఉంటాడు అప్పుడప్పుడు యాక్చువల్గాను.
ఓకే.
ఆడి మీద పెద్ద దేశం పెద్ద గొప్పోడేం కాదు ఆడు, ఫైనాన్షియల్గా గొప్పోడు కాదు, కాస్ట్ వైజ్ గొప్పోడు కాదు. ఓకే, అది పెద్ద ఓటు బ్యాంక్ కూడా ఏమి లేదు, అనేసుకుంటాడు అనమాట. ఆ టైప్లో అనేసుకుంటే వాడిని కూడా వాడేసుకుంటారు వాళ్ళు. ఏమంటే మన తెలుగుదేశం వాళ్ళు by hook or crook Jagan అని ఓడించాలి, అంతకంటే పెద్ద మేనిఫెస్టో లేదా నీకు? మీరు ఏం చేస్తారో చెప్పాలి. కానీ చెప్పక చెప్ప చెప్తే 50 ఏళ్ళకి రిటైర్మెంట్ ఏదో చెప్తున్నాడు. 50 ఏదో పెన్షన్ ఏదో ఇస్తారు కదా, 35 ఏళ్ళకి పోనీ నువ్వు ఇంటికాడ కూర్చుంటాడు నెట్ఫ్లిక్స్ చూసుకుంటాను.
అవును.
25 ఏళ్ళకి ఇచ్చేయి, ఇదేం పోయింది? చంద్రబాబు నాయుడు ఏం పోయింది డబ్బు, ప్రజల డబ్బు ఏది మళ్ళీనే.
అవును.
నాన్ సెన్స్ పీపుల్ వీళ్ళంతా. ఒక 60 ఏళ్ళు ఎందుకు పెట్టారు ఇంటర్నేషనల్గాను? ఆ టైంకి కొంచెం ఓల్డ్ ఏజ్ వస్తుంది కాబట్టి 60, 62 పెడతారు. నేను 50 ఏళ్ళకి ఇస్తాను, 35 ఏళ్ళకి ఇస్తాను, ఏం చేస్తావు? ఇప్పటికే సోమరిపోతులు చేశారు. అసలు యాక్చువల్గా ఈ రిజర్వేషన్స్ నా వ్యక్తిగతంగాను, ఈ ఫ్రీ బీస్ నేను కంప్లీట్ అగేనిస్ట్. మరి తప్పదు, ఇంకేం చేస్తాం మరి? డెవలప్మెంట్ మానేశారు, రోడ్లు వేయడం మానేశారు, ఇంటికి డబ్బులు పంపించడం మొదలుపెట్టారు.
ఓహో!
మీకు అర్థమైందా? నా వ్యక్తిగతంగా I'm against for that.
అర్థమైంది.
You are making everybody lethargic. Lethargic అంటే సోమరిపోతాను, సోమరులు చేస్తారు మీరు. అవి పక్కన పెట్టి నా ఒక్క అభిమతం జనాలకి నచ్చకపోవచ్చు, కానీ వాళ్ళు ఏమైతే చేస్తారో ఆ ప్రకారంగా చేసే దాంట్లో జగన్ చేసేది జనాలకి నచ్చుతుంది.
ఓహో!
అది వీళ్ళకి తట్టుకోలేకపోతారు. తట్టుకోలేనప్పుడు 9 సంవత్సరాలు చేసేటవలసింది 9 years ఏం చేయలేదు. ప్లస్ ఏమో హైదరాబాద్ను వాడుకోమంటే ఎందుకు వాడుకోలేదు? ఓట్ ఫర్ నోట్ దొరికిపోయి హైదరాబాద్ నిన్న మొన్నటి వరకు మనం మన స్టేట్ కింద వాడుకోవాలి, ఇక్కడ వచ్చే ఇన్కమ్ కూడా షేర్ చేసుకోవాలి.
అవును.
అలాగే వాళ్ళు విడగొడితే నువ్వు వెంటనే ఓట్ ఫర్ నోట్ దొరికిపోయి అది అతని చేతిలో కీలుకు బొమ్మ అయిపోయావు, కేసీఆర్ చేతిలో.
కేసీఆర్ గారి చేతిలో.
అదొకటి. మరి అక్కడికి వెళ్ళిపోయిన స్టేట్ పెట్టావా, సింగపూర్ గ్రాఫిక్స్ చూపించావు అంతే. వాట్ అయిపోయింది? ఇప్పుడు అంతా అయిపోయింది కాబట్టి ఒక 100 మందికి అమ్మల్ని కూర్చోబెట్టి స్ట్రైక్ చేయిస్తాం. ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం. ఆ రియల్ ఎస్టేట్ పబ్లిసిటీ వాళ్ళు, ఆ టెంట్లో కూర్చున్న వాళ్ళు అందరూ రియల్ ఎస్టేట్ వాళ్ళు అనమాట. ఎందుకు అంత బాధ కలుగుతుంది? మూడు చోట్ల డెవలప్ అవ్వకూడదు, ఒక అమరావతిలో డెవలప్ అవ్వాలా? As a person, as a creative film maker, I am always for Vizag, Kurnool and Amaravati. Amaravati కూడా మన ఆంధ్రాయే కదా, అంతా అక్కడే ఉండాలట.
అవును.
అంతా వాళ్ళ వాళ్ళ ఆస్తులే పెరిగిపోవాలి. జడ్జిలు కూడా కొనేస్తారు, కమ్మ జడ్జిలు. పేర్లు చెప్పను నేను ఎప్పుడు, నా ఇంటర్వ్యూ ఎప్పుడు అలాగ ఉంటుంది, అది మీరు అర్థం చేసుకోవాలి. అది అర్థమైందే?
ఓకే సార్.
రియల్ ఎస్టేట్ వ్యాపారం కాబట్టి ఉంది అక్కడికి. నేను విజయవాడలో ఫిలిం ఇన్స్టిట్యూట్ పెట్టినప్పుడు ఒకళ్ళు ఇద్దరు ఇలాగే అపోజిట్ మాట్లాడారు. ఏంటి మాట్లాడారు, ఏంటి మాట్లాడతారు మీరు, అక్కడ ఒకసారి డెవలప్ అవ్వాలా? నేను చదువుకుందే గుంటూరులోను, నాకు ఉంటుంది ఫీలింగ్.
అవును.
బట్ మన ఒక్కటి ఫీలింగ్ కాదు కదా, 4 ఏరియాల్లోనూ డెవలప్ అవ్వాలి. That is a good conceptualization of having 3 places capital, because you are developing 3 places, Kurnool, Visakhapatnam and Amaravati.
Correct sir.
Otherwise అమరావతిలో ఏముంది బొంగు, 4-5 బిల్డింగ్లా ఎవరికి కావాలి? అక్కడ నిర్మించడానికి it will take not less than 10 to 12 years. అది బడ్జెట్లో సగం బడ్జెట్ ఖర్చు పెట్టేస్తే దానికి అంతా అక్కడ అక్యుములేట్ అవ్వాలి, అక్కడ బోల్డంత డెవలప్ అవ్వాలి. ఎక్కడ పెడతానంటే విశాఖపట్నం వదిలేసి 3/4 డెవలప్ అయిన Visakhapatnam, it is one of the place of destiny అంటుంది దాన్ని విశాఖపట్నం. అర్థమైందా మీకు? నేను దాని మీద డాక్యుమెంట్ ఒకటి తెచ్చాను వైఎస్ఆర్కి.
ఓహో!
So it's a very beautiful place and close to Orissa, Bengal and all downtrodden tribals.
ఎంత రిసోర్స్ఫుల్ వైజాగ్, అది వద్దట అక్కడ అమరావతిలో కావాలట.
అవును సార్.
ఏముంది అక్కడ? 4 టెంట్లు ఉంటాయి ఇప్పుడు. టెంట్లో క్యారేజ్ పట్టుకెళ్ళి కూర్చుంటారు, రోజుకి డబ్బులు ఇస్తూ ఉంటారు అనమాట లోకేష్. అర్థమైందా? ఇప్పుడు తెలుగుదేశం ఆఫీస్ నుంచి అదొక బడ్జెట్, ఎవడ తెలియ అన్నీ. Why should one place only develop? It has to be develop many places. Okay, so ఎటు నుంచి అటు తిరిగి వచ్చినా జగన్కి ఎందుకు ప్లస్ అయిపోతుందంటే నిజంగా అతనికి దేవుడు యొక్క కృప ఉందేమో అనిపిస్తుంది.
ఓకే.
అర్థమైంది మీకు? ఆల్ ఇక్కడ వీక్ అయిపోతారు వీళ్ళు, వీక్ అయిపోయారు already.
అవును.
Pawan Kalyan is the weakest political party in India, largest people ఉన్న క్యాస్ట్ మళ్ళీ అది. వాళ్ళని చూడగలలేకపోయాడు. నేను ఒక్కడ కాపుల గురించి కాదు వెళ్ళి అయితేనే, నువ్వు ఒక్క కాపుల గురించి కాకపోతే వెళ్ళి ఎవడేస్తాడు నీకు ఓటు? వాళ్ళు వేరు వీళ్ళు వేరు. ఇందాక కొన్నారు కదా, అతను సాక్రిఫైస్ చేసే సీట్లు కూడా తెలుగుదేశం వాళ్ళకి అని చెప్పేసి, తెలుగుదేశం వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టగలడు అక్కడ.
అవును. కరెక్ట్.
అర్థమైందా? వీళ్ళ దగ్గర డబ్బులు ఖర్చు పెట్టక ఏమన్నా పింగిలు లేవు వీళ్ళ దగ్గర, కాపుల దగ్గర. ప్లస్ ఏమో చంద్రబాబు నాయుడు ఏమంటే అంటాడు అంతే. అతను నీకు మాట్లాడడానికి అధికారం లేదు కదా, నీ ఓట్ బ్యాంక్లే నువ్వు నా పక్కన చాటు కట్టుకున్నావు. రెండింటికి చెందిన రేవడి ఎవరు మన pawan kalyan, అంతమంది ఉండగా అందులో నీకు ఓట్ బ్యాంక్ 4% కూడా లేదు. Because of your loose tongue, political statistics లేవు నీ దగ్గర.
అవును.
27% ఉన్న క్యాస్ట్ని ముందు పెట్టుకుని ఎస్టీ ఎస్సీ వాళ్ళని కూడా పక్కన పెట్టుకుంటే అసలు నేను కదిపేవాడు ఉండడు. నువ్వు వెళ్ళి కమ్మోళ్ళు దూరం ఏమొస్తుంది నీకు? అసలు ఆ కమ్మోళ్ళు వేయరు నీకు. ఇంకా నిన్ను పెట్టుకుని నీ కాపులు వేస్తారు అతనికి, ఎవరికి మన చంద్రబాబు నాయుడికి.
కరెక్ట్. అవును.
అదే కమ్మోళ్ళు నువ్వు పెట్టిన క్యాండిల్కి వేయరు.
లేరు.
మీకు అదే ఇప్పుడు ఇంకెంతకంటే దరిద్రమైన సిచ్యువేషన్లు ఎవరు ఉండరు.
కరెక్ట్.
అతను అలా ఉన్న అంచేత అతను సాక్రిఫైస్ చేసే సీట్లు కూడా అవన్నీ కూడా చంద్రబాబు నాయుడికే లెక్క.
ఓకే.
అదేందా? లేకపోతే చేతికి చేగొండి హరిరామజోగయ్య గారు అన్నట్టు ఉంటుంది, 4 3 వస్తాయి డైరెక్ట్ చెప్తున్నాడు ఆయన, 4 వస్తాయి అన్నాడు.
అవును.
అలాగంటుంటే అతను మీద కోపపడి కోవర్ట్ అంటారు. అది నాకు బాగా పరిచయం. ఎందుకు చెప్తానంటే ఎవరెవరు అన్నది కూడా అది చూసే మనం చెప్పుకోవాలి కదా. How do we come to a conclusion? ఒక అనాలిసిస్ చేసినప్పుడు విత్ డిఫరెంట్ పీపుల్, పెద్ద పెద్ద వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు అనుభవజ్ఞులు మాట్లాడిన మాటలు కూడా తీసుకోవాలి. దానికి మీరు చవకలు పవకలు లాగి ఆడు ఆడు కోవర్ట్ ఇటు కోవర్ట్ అంటే అది కూడా ఆలోచించాలి మనం. మళ్ళాటి వాళ్ళు మాట్లాడేది we are not talking on behalf of one person, న్యూట్రల్గా ఉన్నాం కాబట్టి అన్నీ మాట్లాడుకోవాలి.
అవును.
నువ్వు ఎలా వీకే లేదా ఇప్పుడు pawan kalyan అర్జెంట్గా నాకు డేట్లు ఇస్తాడని చెప్తాను మాట్లాడాలా? I care I jack. నా దగ్గరకు వచ్చినప్పుడే ఆ బుద్ధి అతనికి లేదు.
కరెక్ట్. హ్మ్.
నేర్చేసుకోవడం చిరంజీవి వాళ్ళందరికీ మన దగ్గర ఏమైనా పాయింట్లు ఉంటే తీసుకోవడం వెళ్ళిపోవడమే.
హ్మ్.
ఈ పాయింట్గా నేను రామోజీరావు గారితో అపోజ్ అయ్యాను. ఆ యాటిట్యూడ్తో లేకుండా ఉంటేనే మీరు మంచి సినిమాలు తీయగలరు, లేకపోతే మీరు కట్టేయండి అని చెప్పాను. జీవితంలో ఇలా చెప్పినట్టు ఎవరు ఉండరు ఆయన. డైరెక్ట్గా ఇద్దరు మాట్లాడుకున్నాం. How to do it అన్నాడు. You have to pay me, then I will tell అని చెప్పాను. ఐడియాలు ఊరిని ఇచ్చాం కదా, అర్థమైందా మీకు?
అవును.
నేను అసలు ఇవ్వను. Every idea is expensive from a very creative and knowledgeable person.
Correct sir.
అదేవిధంగా అతను పొలిటికల్ నాలెడ్జ్ నేర్చుకోవాల్సింది pawan kalyan. ఓకే, ఆడొక్కడు ఎవడో ఉన్నాడు పంతులు త్రివిక్రమ్ శ్రీనివాస్ మాట అంటాడు, అతను ఏదో పేపర్ వాళ్ళు రాసిన పుస్తకాలు ఇస్తూ ఉంటాడు. అవి ఎందుకు పనికి వస్తాయి నీకు? ఎందుకు పనికి వస్తే ఎవడో అప్పుడు రాసిన పుస్తకం ఇటు ఎవడో ఎందుకు తినాలి. ఒక చాణక్యుడి గురించి అంటే అట్లీస్ట్ కొంచెం రాజనీతి వస్తుంది. మిగతా వాటి వల్ల నీకు ఇంత దమిడి కూడా పనిచేయదు. అతనికేం తెలీదు, తెలుగు ఒకటి వచ్చిందే, చాలా పెద్ద ఇంటలెక్చువల్గా ఫీల్ అయిపోతాడు. చదివింది ఇంటర్మీడియట్ మనవాడు.
ఓహో! త్రివిక్రమ్.
అఫ్కోర్స్ సక్సెస్ఫుల్ అయిన వాళ్ళు త్రివిక్రమ్ కాదు, త్రివిక్రమ్ ఎంఏ చదువుకున్నాడు, pawan kalyan.
ఆ! మన pawan kalyan.
సో వీళ్ళంతా అంతే, ఎప్పుడున్నా డైరెక్ట్లు సక్సెస్ఫుల్ డైరెక్టర్లు అందరూ ఇంటర్మీడియటే. వాళ్ళ పేర్లు వద్దు పాపం, వాళ్ళు బాగా సక్సెస్లో ఉన్నారు, వాళ్ళంతా ఇంటర్మీడియట్ గాళ్ళే.
Okay sir. Okay.
That is enough. At least వాళ్ళు నేర్చుకున్నారు తర్వాత. They had an aptitude to learn more than attitude. Attitude చూపించుకునే ముందు నీకు యాప్టిట్యూడ్ అంటే అభిరుచి ఉండాలి, నేర్చుకునే తత్వం ఉండాలి.
అవును.
ఉందని అనుకున్నాను ఇంతకాలం, అది లేదనిపిస్తుంది ఇప్పుడు పవన్ కళ్యాణ్కి.
ఓకే.
నీకు ఉంటే ఈ పాటికి ఈ 10 సంవత్సరాలు ఎంత నేర్చుకోవాలి, తిప్పాలి చక్రం. అంత పడ్డాడు 10 సంవత్సరాలు పాపం కష్టపడి సినిమాలు కూడా తగ్గించుకుని చేశాడు కదా. చేసి ఏం చేశాడు? I don't think what he has done. అది నేర్చుకున్నట్టు ఈ పాటికి ఈ must know better knowledge అని చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు పెద్ద నాలెడ్జబుల్ ఏం కాదు, ఎవరిని ఎలా వాడుకోవాలో వాడుకుంటాడు అంతే. అది ఒకటి పాలిటిక్స్ సరిపోదు. మరి ఇప్పుడు నువ్వు మోడీని వాడుకో చూద్దాం. Modi is using you. Cart but position. ఇప్పుడు తిట్టింది తిట్టు కాకుండా తిట్టాడు అతను.
అవును.
బ్లాక్ డ్రెస్ చేసుకుని స్ట్రైక్ చేశాడు. పోయి pawan kalyan అన్నాడు పాసిపోయిన లడ్డూలని. అంతనే మాట్లాడేటప్పుడు ఫ్యూచర్ దృష్టి, especially politicians
Correct sir.
దృష్టిలో పెట్టుకోవాలి. రెండు అర్థాలు వచ్చేటట్టు మాట్లాడాలి. నువ్వు మోడీ గారు అంటే ఇష్టం ఉన్నప్పుడు మోడీ గారు ఆ ఇష్టత అలాగే మెయింటైన్ చేసుకుంటూ అక్కడక్కడ కొన్ని కొన్ని జరుగుతున్నాయి, ఆయన దృష్టి తీసుకెళ్తాను అనాలి తప్పితే పాసిపోయిన లడ్డూలు ఎప్పుడు ఏది ఉంటే మాట్లాడమే, నోటికి ఎంత వస్తే అది మాట్లాడాడు ఇతను కానీ చంద్రబాబు నాయుడు కానీ.
That will boomerang today.
Okay.
డెఫినెట్గా బూమరాంగ్ అవుతుంది. కాబట్టి ఇతని పక్కన కూడా కొన్ని ఉన్నాయి, అవి మరి దేవుడే రక్షించాలండి.
Okay sir. Sir ఇక తెలంగాణ పాలిటిక్స్ విషయానికి వస్తే బీఆర్ఎస్ ఖాళీ అయిపోతుంది అని అంటున్నారు సార్. అంటే బీఆర్ఎస్ నుంచి అందరు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ వైపు షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత అని అంటున్నారు. మరి దీంట్లో నిజం ఉందా? నిజంగా బీఆర్ఎస్ ఖాళీ అయిపోతుందా?
రేవంత్ రెడ్డి ఏమంటున్నాడంటే మేము కానీ గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ ఖాళీ అయిపోద్ది అన్నాడు.
అవును. హ్మ్.
దాన్ని బట్టి అర్థం చేసుకోరు, గేట్లు తెరవరు. ఎందుకంటే వీళ్ళు ఎవరెవరైతే నేషనల్ లెవెల్లో కేసులు రాకుండా ఉండాలంటే బీజేపీలో చేరుతున్నారో, ఇప్పుడు ఆ విధంగా కాంగ్రెస్లో చేరిపోతే కాంగ్రెస్లో ఉన్న కేడర్ దెబ్బతిందో వాళ్ళు ఊరుకుంటారా?
హ్మ్. ఓకే. అవును.
నువ్వు కేసీఆర్ దగ్గర మినిస్టర్ చేసినంత మాత్రం నీకు ఇక్కడికి వచ్చేసిన వెంటనే నీకు మళ్ళీ సీట్ ఇచ్చేసి మినిస్టర్ చేస్తాడా? ఆ ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఎలక్షన్లు అయ్యే వరకు ఆగండి. మీరు నిజంగా జెన్యూన్గా మా కాంగ్రెస్లో రావాలనుకుంటే ఆగండి, గులాబీ కండువాలు అక్కడే పెట్టుకుని అలా ఆగండి, నేను నమ్మన్నప్పుడు కండువాలు పడేసేయండి అంటాడనమాట.
హ్మ్.
వీళ్ళందరికంటే తెలివైన ఎవడో రేవంత్ రెడ్డి, నాలెడ్జబుల్ పర్సన్, మాటకారి, హిందీ మాట్లాడగలడు, తెలుగు మాట్లాడగలడు, ఇంగ్లీష్ మాట్లాడగలడు.
అవును.
ఓకే, యంగ్, ఎనర్జెటిక్, నోరు 100 కేసీఆర్లు అంత ఉందో నోరు, బూతులు మాట్లాడగలడు, మాట్లాడితే బూతు మళ్ళీ మాట్లాడకుండా అన్ని బూతులు వచ్చు.
అవును.
అంచేత అతను ఎవడూ ఏం చేయలేడు. కాంగ్రెస్కి పెద్ద ప్లస్ అతను. అని చంద్రబాబు నాయుడు శిష్యుడు.
హ్మ్.
జగన్ దెబ్బ కొట్టడం కోసం అక్కడ మీటింగ్ పెట్టి వెళ్తున్నాడు. అది పొరపాటు. పొరపాటు అంటే తప్పదు, ఇంకా వెళ్ళాలి. షర్మిల నాటం పెట్టుకున్నా ఏదో వెళ్ళాలి, వెళ్ళినా కూడా ఫ్లాప్ అవుతుంది.
ఓకే.
ఈరోజు రేపు అనుకుంటా అట్టర్ ఫ్లాప్ అవుతుంది.
హ్మ్.
సో అది పక్కన పెట్టు. తెలంగాణ వరకు మటుకు is the real hero.
Okay.
వీళ్ళకి గ్రేటర్ ఆంధ్రాలో పెద్ద సీట్లు రాలేదు కాంగ్రెస్కి, అయినా కూడా is still a hero.
హ్మ్.
Because అనుకున్న 5 వాగ్దానాలు 6 వాగ్దానాలు అమలుపరిచారు.
హ్మ్.
They implemented successfully.
హ్మ్.
అది తట్టుకోలేకపోతున్నారు. అసెంబ్లీకే రాలేకపోతున్నాడు ఆయన, ఎవరు, కేసీఆర్.
కేస్. హ్మ్.
అంచేత ఈ by all means they cannot elect అయిన 3 నెలలకే వాళ్ళ మీద దుమ్మెత్తుతాడు హరీష్ రావు వాళ్ళను.
హ్మ్.
షేమ్ అది. ఓ పక్కన కట్టిన ఆనగట్టకి బేటలు ఇచ్చేస్తే రెండు పిల్లర్స్ అంటే కేసీఆర్ షేమ్ అది. 2 పిల్లర్స్, లోపల ఎన్ని పిల్లర్స్ ఉన్నాయి ఇంకా చూడాలి. అదంతా చేస్తే అర్థమవుద్ది లోపలికి వెళ్ళిన తర్వాత.
హ్మ్.
నాకు అర్థమైందా? 2 పిల్లర్స్ 2 నెలలు తిరగకుండానే, సంవత్సరం తిరగకుండానే బేటలు ఇచ్చేస్తే what a shame. దాన్ని మళ్ళీ క్యాజువల్గా తీసుకోమంటున్నాడు.
అవును.
అంత ప్రెస్టీజియస్, అంత ఎక్స్పెన్సివ్ బ్యారేజ్ పట్టుకునే you should not. అది ఎంత ఎంత చులకన. ఇంకా అతను పొలిటిక్స్ వేస్ట్. అతను ఆ ఫ్యామిలీని అణగొట్టేస్తారు, అణగొట్టేస్తాడు అతను.
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళు ట్రబుల్లో పెడతాడు. ట్రబుల్లో పడ్డానికి వీలుగా వాళ్ళ కేసుల్లో ఉన్నారు.
హ్మ్.
అతను బొక్కలో పడేశారు కదా ఆ ప్రణీత్ రావు వాడిని వేసి వెళ్ళిపోయి లోపల అతను ప్రస్తుతానికి లెక్కట్టుకుంటూ ఉంటాడు లాగా.
అవునవును. ప్రణీత్. హ్మ్.
పెద్ద ఫ్రాడ్ ఆడు. తప్పు కదా అది.
ఓకే.
ఎన్ని వేల కొద్దీ ఫోన్ నెంబర్లు, డాక్యుమెంట్స్ తగలపెట్టేసాడట.
హ్మ్.
But still you can unearth, తీసేయచ్చు కావాలంటే. హిస్టరీ చింపేస్తే జరిగిపోదో, చెరిపేస్తే జరిగిపోదో అనే డైలాగ్ ఉంటుంది రావు గోపాల్ అలాగా.
అవును.
అవన్నీ కూడా బయటికి రిట్రీవ్ చేయొచ్చు.
ఓకే.
రిసీవర్ దగ్గర ఉంటుంది ఇంకా.
హ్మ్.
ఓకే, 50% రిట్రీవ్ చేయొచ్చు.
ఓకే.
చేసినా చేయకపోయినా ఈ గవర్నమెంట్ ఇంత చేతిలో ఉంది, లోపల పాడేశాడు. అదేందే అలాగా ఇతనికి మరి కూతురు మ్యారేజ్గా రాకుండా లోపల పడేసాడు ఇతన్ని.
అవును. అవును సార్.
అసలు యాక్చువల్గా ఈ వెండేటా పాలిటిక్స్ అంటారు ఇట్లా. వెండేటా అంటే కక్ష తీర్చుకోవడం.
హ్మ్. కక్ష తీర్చు.
ఈ వెండేటా పాలిటిక్స్ ఎక్కువ తమిళనాడులో ఉండేది.
హ్మ్.
జయలలితను చారీ లాగారు అసెంబ్లీలోను.
అవును.
ఆవిడ రాగానే ఆయన్ని ఎత్తి అవతల పడేశారు కరుణానిధిని. దాన్ని సన్ టీవీ వాళ్ళు ఇంకా సౌండ్లు అంతా యాడ్ చేసి ఇంకా ఎక్కువ పెట్టారు అంటూ ఉంటాడు అనమాట వాడు కరుణానిధి.
హుహు.
ఆ ఓల్డ్ వీడియోస్ ఉంటాయి చూడండి.
అవును. హ్మ్.
ఏది కాకపోయినా ఎత్తడం కరెక్టే, నలుగురు కలిసి ఆ ముసలోని ఎత్తేసి వాడేశారు వ్యాన్లను. ఆ వెండిట్టా పాలిటిక్స్ అక్కడ ఉండేది ఎక్కువ, DMK versus AIADMK.
హ్మ్.
Okay, ఇప్పుడు ఏఐఏడీఎంకే ఇందులో విలీనం అయిపోయింది. వాళ్ళని ముక్కలు ముక్కలు చేసేసి డివైడ్ అండ్ రూల్ చేసి బీజేపీలో కలిపేశారు ఇప్పుడు.
ఓకే.
అదే ఇప్పుడు ఇంక there be BJP and బాజాకా అంటారు అక్కడ, బీజేపీ అండ్ డిఎంకే, దామాకా బాజాకా ఇది అంటారు అనమాట.
డిఎంకే. హ్మ్. హ్మ్.
కా అంటే కళగం గ్రూప్.
కలగం. హ్మ్.
ఓకే.